దేవుని నామానికి మహిమ కలుగును గాక. క్రీస్తునందు ప్రియమైన దేవుని పిల్లలారా, ఈ సంవత్సరం ముగింపు దినాలలో మనమున్నాం. రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ నెల మాసంలో మనమున్నాం. క్రిస్మస్ పండగ కూడా గతించిపోయింది. ఇక మన ఎదుట ఉంచబడింది న్యూ ఇయర్. ఈ న్యూ ఇయర్కి మీరందరూ ఎలా సిద్ధపడుతున్నారు? మీతో ఒక మాట. ఈ సంవత్సరంలో మీ జీవితంలో ఎన్నో వైఫల్యాలు, ఎంతో కష్టాలు గుండా ప్రయాణించారు, ఎన్నో సమస్యలు, ఎన్నో మరణకరమైన అపాయకరమైన కాలాలను సమయాలను మనం ఎదుర్కొన్నాం. ఎన్నో వాగ్దానాలు ఇంకా మన పక్షాన నిలబడి ఉన్నాయి. అవి నెరవేర్చబడాల, వాగ్దానం యొక్క నెరవేర్పు మనం చూడాలి. అయితే ఈ నూతన సంవత్సర దినాలలో మనము ప్రభు పాదాలను పట్టుకుందాం. గతించిన కాలంలో మనం ఓడిపోయిన అనుభవాలను ప్రభు ఎదుట పెట్టి, ప్రభువా ఎక్కడ ఓడిపోయానో, ఎక్కడ జారిపోయానో, ఎక్కడ వైఫల్యాలు పొందానో వాటన్నిటినీ మన మైండ్లో రిమైండ్ చేసుకొని దేవుని యొక్క పాదాలు పట్టుకొని దేవుని ఆత్మచేత మనం బలపడదాం. రోమీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం ఇరవై వచనంలో, అవిశ్వాసం వలన సందేహింపగా వాగ్దానం చేసిన దేవుడు నమ్మదగిన దేవుడని వాగ్దానం వలన బలము పొందినట్లుగా అబ్రహామును గురించి అక్కడ చూడగలుగుతాం. కనుక ఈ రెండు ఈ యొక్క రెండు వేల ఇరవై ఆరులోకి నూతనమైన వాగ్దానంతో, నూతనమైన తలంపులతో, నూతనమైన తెరవబడిన మార్గాలతో, నూతనమైన మనస్సుతో మనము ముందుకి కొనసాగించినట్లుగా ఆ విశ్వాసం వలన బలము పొందుకుని ప్రభు తట్టు చూద్దాం. మన జీవితంలో ప్రభు గొప్ప కార్యాలు మనం చూచున్నట్లుగా మన జీవితాన్ని దేవునికి సమర్పిద్దాం. దేవుడు ఈ నూతన సంవత్సరంలో మీ పట్ల దేవుడు పిచ్చి పిచ్చి కార్యాలు జరిగించును గాక. Thank you. God bless you.